కీర్తన నూట ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనము. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె యుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెహోవా యందు నమ్మిక ఉంచువారు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు అని అంటే ఏ విషయంలోనైనా దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నా యందు ఉన్నాడు, దేవుడు నా ప్రతి విషయంలో నాకు తోడై ఉన్నాడు అని నువ్వు అనుకున్నప్పుడు యెహోవా యందు నమ్మిక ఉంచువారు అని అంటే ఏ విషయంలోనైనా కానీ యెహోవా యందు నమ్మిక ఉంచాలి. అంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ, ఎలాంటి సమస్యలతో సమస్యలలో ఉన్నప్పటికీ దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను విడుదల చేసేవాడు ఆయనే అని నువ్వు నమ్మినప్పుడు నీకు ఏ నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీకు అది ఎలాంటి దేవుడి నుంచి ఎలాంటి అవసరమైతే నువ్వు కోరుతున్నావో ప్రతి అవసరత దేవుడు నీకు తీరుస్తానంటున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచాలి. కొంతమంది ఈ లోకంలో దేవుని యందు నమ్మిక ఉంచ నమ్మకం ఉంచకుండా మనుషుల మీద ఆధారపడుతున్నారు. ఏ విధంగానంటే నాకు నా తల్లి సహాయం చేస్తుంది, నాకు తండ్రి సహాయం చేస్తాడు, కుటుంబంలో ఎవరో ఒకరు సహోదరులు సహాయం చేస్తారు అనుకుంటూ కుటుంబం మీద కానీ స్నేహితుల మీద కానీ అలా ఇతర ఇతర వాటిపై ఆధారపడుతున్నారు. కానీ వారెవరు నీకు నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు నింద వచ్చినప్పుడు, నీకు అవసరత ఉన్నప్పుడు సహాయం చేసేవారు ఎవరు కాదు. దేవుడు ఏమంటున్నాడంటే దేవుని యందు నమ్మిక ఉంటే చాలు. తర్వాత దేవుడు మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు ఏ విధంగా నీకు తోడై ఉంటాడంటే కదలక నిత్యము సీయోను కొండవలె నువ్వు ఉన్నప్పుడు నీకు ఏ విధంగా ఉంటాడంటే ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. పర్వతములు తొలగిన ఏ ఏది ఏది సంభవించినా కానీ ఇది మొదలుకొని అంటే నీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య ఉన్నప్పటి నుంచి దానిని ఆ సమస్యల నుంచి బయటికి ఏ విధంగా తీసుకురావాలో దేవుడికి తెలుసు. ఇది మొదలుకొని నువ్వు సమస్యలో ఉంటున్నప్పటి దగ్గర నుంచి మేము ముప్పై ఐదవ వచనం చూసినట్లయితే, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవుడు ఏమంటున్నాడంటే నేను నీకు సహాయం చేస్తా. సహాయం ఎప్పుడు సహాయం చేస్తాడు, ఎలా సహాయం చేస్తాడు, ఏ విధంగా నా దగ్గరికి అది వస్తుందని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు ఎన్నో రీతిలుగా సహాయం చేసేవాడు ఆయనే. యెహోవా యందు నమ్మిక ఉంచితే యందు నమ్మిక ఉంచి నీ ధైర్యమును కోల్పోకుము. ఆ దేవుడు నాకు చేస్తాడా చెయ్యడా, లేకపోతే ఎప్పుడు చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు అని నువ్వు అనుకోవచ్చు. నీకు నీ ఆలోచనలు ఇతరితర విధాలుగా ఉండొచ్చు. నువ్వు ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ కృంగిపోవచ్చు కృంగిపోవచ్చు. నాకు ఈ సమస్య ఎలా తీరుతుంది, నాకు ఈ అవసరత ఎలా తీరుతుంది, నా దగ్గర డబ్బులు లేవు కదా, నేను పేదవాడిని కదా, నేను బ్రతకలేను, అసలు ఈ పరిస్థితులు ఎలాంటివి, ఈ పరిస్థితులు నన్ను చుట్టుముట్టేశాయి అని నువ్వు అనుకోవచ్చు. కానీ నీ ధైర్యము నువ్వు విడిచిపెట్టకుము, నీకు సహాయం చేయవాడు నేనే దేవుడు చెప్తున్నాడు. నువ్వు కొంతమంది ఎలా ఉంటారంటే దేవుడి సన్నిధి దగ్గర దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు ధైర్యంగానే ఉంటారు. కానీ ఇతరుల మాట, లోకం మాట విన్నప్పుడు ధైర్యం కోల్పోతూ ఉంటారు. అదే దేవుడు ఏమంటున్నాడంటే, నా మీద నమ్మకం ఉంచుము, నేను నీకు సహాయము చేసే సహాయము చేస్తాను, ధైర్యము కోల్పోకుము అని దేవుడు సెలవిస్తున్నాడు నీకు. నువ్వు ఏ విషయంలోనైనా దేవుణ్ణి అడిగి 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 కొన్ని గత కొన్ని రోజులుగా గత కొన్ని నెలలుగా అడుగుతున్నావేమో, ఇక నా జీవితంలో ఎప్పటికి నెరవేరుతుంది అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు ఈరోజు ఏంటి అని అంటే, దేవుడు మాట, దేవుడు వాగ్దానము నీకు ఇస్తున్నాడు. ఈరోజు స్థిరపరచుకో ఈ వాగ్దానం. దేవుడు ఏమంటున్నాడంటే, ఖచ్చితంగా కొన్ని సమయాలలో ధైర్యం లేక దేవుని మీద అవిశ్వాసం వస్తూ ఉంటుంది చాలామందికి. కానీ దేవుడు సహాయం చేస్తాడు. యోబును పరీక్షించినప్పుడు యోబు తన పరీక్షలో గెలిచి ఉన్నాడు. ఎస్తేరు కూడా అలా చాలామంది గొప్ప ప్రవక్తలు వారి జీవితాలలో వారి పరీక్ష నెగ్గి ఉన్నారు. కానీ నీకు ఈ చిన్న పరీక్ష వచ్చినప్పుడు విశ్వాసంలో కోల్పోవద్దు. దేవుడి మీద ధైర్యం, దేవుడి మీద నమ్మకం ఉంచి నీ విశ్వాసంలో పడిపోకుండా ఏ విధంగానైతే నువ్వు ఇన్ని రోజులు ఉన్నావో ఇక మీదట కూడా అలా అలాగే జీవించినట్లయితే నీ అవసరత, ప్రతి అవసరత దేవుడు తీర్చబోతున్నాడు.